Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను రాఖీ పండుగ స్పెషల్గా ఒక హెల్దీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నా. రాఖీ పండుగ స్పెషల్గా మన అన్నదమ్ములకి హెల్దీ వేలో ఐరన్ అండ్ ప్రోటీన్ రిచ్ లడ్డూని ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు అటుకులు వేసుకోండి. అటుకులు సన్న అటుకులు, మందపాటి అటుకులు అని రెండు ఉంటాయి కదండి. నేను మందపాటి అటుకులు తీసుకున్నాను. ఫ్లేమ్ని లోలో ఉంచుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీతో పల్లీలను కూడా తీసుకోండి. పల్లీల్ని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని గింజ లోపల వరకు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే ఈ లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఈ పల్లీలు ఫ్రై అవ్వడానికి సుమారుగా 6 నుంచి 7 నిమిషాలు టైం పడుతుంది. ఓపికగా ఫ్రై చేసుకొని ఈ పల్లీలను కూడా చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత పల్లీల పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టును కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ పల్లీలకి నేను మూడొంతుల వరకు పొట్టు తీసేసి ఒక వంతు వరకు పొట్టు అట్టు పెట్టేశానండి. మీరు కావాలంటే మీరు మొత్తం కూడా సపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలని ఒక మిక్సీ జార్లో వేసుకొని బరగ్గా బ్లెండ్ చేసుకోండి. పల్లీల్ని కాస్త బరక తెలిసేలాగా బ్లెండ్ చేసుకుంటేనే అక్కడక్కడ లడ్డూల్లో ఆ పలుకులు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. పల్లీల్ని ఇలా వీడియో క్లిప్లో చూపించినట్టుగా బరక బరకగా బ్లెండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఉంచుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న అటుకులను కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ అటుకుల్ని మెత్తటి పౌడర్లా కాకుండా కాస్త బరక బరకగానే మిక్సీ పట్టుకోవాలండి. మనకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అట్లా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఈ అటుకుల పౌడర్ని కూడా మన పల్లీల పౌడర్లోకి యాడ్ చేసుకుని రెండు కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు పల్లీల మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని దీంట్లోకి స్వీట్నెస్ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ కప్పుతో ఒక కప్పుడు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకో పావు కప్పు వరకు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ లడ్డూల కోసం పాకం రావసరం లేదండి. ఇట్లా బెల్లం అంతా కరిగిపోయి ఒక 2 నిమిషాలు ఇలా పొంగుతూ మరిగించుకోండి చాలు. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, అట్లానే కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ నచ్చితే వాటిల్ని కూడా ఈ నేతిలో దోరగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని కూడా ఈ నేతిలో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు ఈ నేతిలో వేయించుకోండి. పౌడర్ని ఇలా నేతిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్చర్లో కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకుంటే బెల్లంలో ఏమైనా తరకలు ఉంటే సపరేట్ అయిపోతాయండి. అందుకని నేను స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకున్నాను.
స్టవ్ ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉండాలండి. ఇలా గెరటితో తిప్పుకుంటూ దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అస్సలు కలపడం ఆపకూడదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా బాగా దగ్గరికి పడాలండి. బాగా దగ్గరికి పడి ప్యాన్కి సపరేట్ అవుతూ ఉండంగా ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఈ మిక్చర్ కాస్తంత చల్లారే వరకు చల్లారనిచ్చి మనం చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉండేంత వేడున్నప్పుడు మనకి కావాల్సినటువంటి సైజులో లడ్డూల్లా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్తీగా ఉండే మన లడ్డు రెడీ అయిపోయినట్లే. ఇలాంటి హెల్తీ రెసిపీస్ని ఈ రాఖీ పండగకి మన అన్నదమ్ములతో తినిపిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఈజీ రెసిపీ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.